కల్తీ మద్యాన్ని ఎవరైతే తయారు చేసి కల్తీ మద్యాన్ని ఎవరైతే అమ్మారో అటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి కల్తీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దానికి జగన్మోహన్ రెడ్డి. సొంత బాబాయినే మర్డర్ చేసి మా బాబాయిని మేము మర్డర్ చేసుకుంటాం మీకేంటి అనేటటువంటి అనే ద్వారంలో వ్యవహరించినటువంటి నేరస్తులతో సమూహంతో కూడుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎవరో ఎక్కడో తప్పు చేస్తే ఈరోజు పార్టీకి నువ్వు అంటగడుతున్నావు. నేను అడుగుతా ఉన్నాను, మల్లాది విష్ణుని నువ్వు ఒప్పుకోవాలి. అలాగే జగ్గయ్యపేటలో 27 మంది కల్తీ మద్యం తాగితే ఒక్కడిపైనైనా నువ్వు చర్యలు తీసుకున్నావా నీ ప్రభుత్వంలో? కల్తీ మద్యాన్ని ప్రోత్సహించింది జగన్ రెడ్డి, కల్తీ మద్యాన్ని తయారు చేసిన నాయకులు ప్రోత్సహించింది జగన్ రెడ్డి. నువ్వు ముందు నీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనకు నువ్వు సమాధానం చెప్పి అప్పుడు నువ్వు ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా సంఘటన జరిగితే నువ్వు అడిగితే చర్చకు వస్తే సమాధానం చెప్పడానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.